కేవలం 90 సెకండ్స్లో 5 హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సుత్తిగా సుత్తి లేకుండా. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిని పార్టీలలో చేర్చుకుని వారికి మంత్రి పదవులు కట్టబెట్టే నాయకులు కూడా తమ పదవులకు రాజీనామా చేయాలి కదా అని ఢిల్లీ మాజీ సీఎంఓ కేజ్రీవాల్ కేంద్ర హోంమంత్రి అమిత్ షాను ప్రశ్నించారు. అమిత్ షా కార్యాలయం చేసిన సోషల్ మీడియా పోస్టుపై కేజ్రీవాల్ తీవ్రంగా స్పందించారు.
Telangana లో ఏనుగులు, సింహాలు లేవని, ఫామ్ హౌజులలో మానవ రూపంలో మృగాలు ఉన్నాయని, వాటిని పట్టుకుని బంధించాల్సిన అవసరం ఉందని Telangana సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కొందరు సెంట్రల్ యూనివర్సిటీలో సింహాలు, ఏనుగులు ఉన్నట్లు తప్పుడు వీడియోను సృష్టించారని మండిపడ్డారు.
క్రిమినల్ కేసుల్లో బాధితుల హక్కులకు సంబంధించి సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. కింది కోర్టులో నిందితుడు నిర్దోషిగా విడుదలైనా ఆ తీర్పును సవాలు చేస్తూ అప్పీలకు వెళ్లే హక్కు బాధితులకు ఉంటుందని స్పష్టం చేసింది.
దేశ ప్రయోజనాల విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. భారత్పై అమెరికా విధించిన అదనపు దిగుమతి సుంకాలను అమలు చేసే గడువు సమీపిస్తున్న తరుణంలో ప్రధాని ఈ కీలక వ్యాఖ్యలు చేశారు.
హైదరాబాద్లో రేవ్ పార్టీ కేసులో ప్రభుత్వ అధికారి ప్రమేయం వెలుగులోకి వచ్చింది. కొండాపూర్లోని ఓ సర్వీస్ అపార్ట్మెంట్ పై పోలీసులు దాడి చేసి డ్రగ్స్తో పార్టీ చేసుకుంటున్న ఆరుగురిని అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఏపీకి చెందిన ఓ డిప్యూటీ తహసీల్దార్ కీలక పాత్ర పోషించినట్లు పోలీసులు గుర్తించారు.